శ్రీ గురుభ్యో నమః. ప్రియాత్మ స్వరూపులైన గ్రూపు అడ్మిన్లకు, గ్రూపు సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభోదయం. ఈవేళ భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగము నుండి ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అనంతచాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృణామర్యమా చాస్మి యమః సంయమతామహం. భగవానుడు చెబుతూ ఉన్నాడు ఈ యొక్క ఇరవై తొమ్మిదవ శ్లోకంని. నేను నాగులలో అనంతుడను, జలదేవతలలో వరుణుడను, పితృదేవతలలో అర్యమయు, నియమించు వారిలో యముడను అయ్యున్నాను అని చెబుతూ ఉన్నాడు. నాగానాం అనగా నాగులను సర్పములకు శిరస్సు అనేకము లుండును కాని విషముండదు. సర్పములకు ఒకే శిరస్సుండును కాని విషముండును. నాగ సర్పముల ఇది భేదం. మనము చూస్తున్నటువంటి కనబడుతూ ఉన్నటువంటి సర్పాన్ని దేవతగా భావించి చాలామంది కూడా ఇక్కడ పూజ చేస్తూ ఉన్నారు. అది వారి వారి యొక్క నమ్మిక. ఇక్కడ భగవానుడు చెబుతూ ఉన్నటువంటి కీలకాన్ని కూడా మనం గుర్తెరగవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుచేత అంటే నీలోనే బుసకొడుతూ ఉన్నటువంటి సర్పం ఒకటి ఉన్నది. అది బుసలకే పరిమితమైతే ఎవరికి హాని రాదు. అది బుసలు కాక విషానికి లోనయ్యిందంటే, విషపూరితమైందంటే తాను చెడి ఇతరులను కూడా చెడగొట్టదు. ఇతరులను కూడా చెడగొట్టే ఒక శక్తి దీనికి ఉంది, నీలో ఉన్నటువంటి ఈ యొక్క సర్పానికి. ఈ యొక్క సర్పం బుసలు కొట్టి నీ యొక్క సంసారాన్ని, నీ యొక్క జీవన విధానాన్ని కాపాడుకోవడానికి కోపాన్ని ప్రదర్శించవలసి ఉంటుందే కానీ ద్వేషముతో విషముతో కూడినటువంటి కోపం చాలా ప్రమాదకారి. ఎందుకు అంటే ఇది ఒక తలతో ఉన్నటువంటి సర్పం. ఈ ఒక తలతో ఉన్నటువంటి సర్పానికి విషం ఉంటుంది అంటున్నాడు భగవానుడు ఇక్కడ. నాలుగు తలలు, ఐదు తలలు, ఆరు తలలు, ఏడు తలలు మనం చూస్తూ ఉంటాం తలలు.
సర్పానికి అన్ని తలలు ఉన్నట్టుగా దానిలో విషం ఉండదు. ఒక తలతో ఉన్నటువంటి సర్పానికి మాత్రం ఇక్కడ విషం ఉంటుంది అన్నప్పుడు మనము మానవాళిలో కనపడుతూ ఉన్నటువంటి ఒక తలతో ఉన్నటువంటి సర్పానికి కూడా మనం పూజ చేస్తూ ఉన్నాం, అది దేవతగా భావిస్తూ ఉన్నాం. ఇక ఒక తలతో ఉన్నటువంటి సర్పము ఏదంటే ఈ యొక్క మానవుడుగానే మనం భావించవలసి ఉంటుంది. ఇతనికి నీచుడికి నిలువెల్లా విషము అంటుంది మనకు వేమన పద్యం. తేలుకు కొండి ఎందు, పాముకు కోర ఎందు, మానవుడికి నీచుడికి నిలువెల్లా విషమే అని వర్ణిస్తుంది. దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటంటే ఇసము లేనటువంటి బుసలతో జీవించవచ్చు, కానీ బుసలతో పాటు ఇసం కూడా నింపుకొని ఉంటే ఇది తాను పతనమై ఇతరులను కూడా పతనం చేయగలదు. అందుచేత ఆ విధంగా కాకుండా మేకవన్యే పులిగా ఉండకుండా పులివన్నీ మేకగా ఉండొచ్చు, అందులో దోషము లేదు. ఎందుచేత అంటే మానవుడు జీవించడానికి కావలసినటువంటి మార్గాన్ని ఎన్నుకున్నప్పుడు చేనుకు కంచిలాగా ఉండొచ్చునే కానీ అంతకు మించి మేక వన్నితో కనపడి పులి స్వభావం ఉండకూడదు. పాములాగా నీకు బొసలు ఉండాలనే కానీ విషం ఉండకూడదు అని ఇక్కడ మనకు తనకు తాను గుర్తించుకొని మానవుడు మానవుడుగా జీవించడానికి ఒక ఉపాధికి ఉండాల్సినటువంటి మార్గాలు చూపెట్టాడు ఇక్కడ భగవానుడు అని మనం గుర్తించవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జయ గురుదేవ.